జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరము జనవరి మాసంలో వారఫలాలు తెలుసుకుందాం. వారఫలాలు ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాము. జనవరి 7, 2024 నుంచి జనవరి 13, 2024 వరకు ఈ వారం ఏ ఏ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఈ గ్రహస్థితులు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాయి అన్న అంశాలపైన ఒక్కసారి మనం దృష్టి సారిద్దాం. ఈ విషయాలు తెలుసుకోవడానికి ముందుగా గోచారంలో గ్రహాలు, గ్రహదేవతలు ఏ ఏ స్థానాల్లో ఉంటూ ఈ ఫలితాన్ని ద్వాదశ రాశుల వారికి 27 నక్షత్రాల వాళ్ళకి అందించబోతుందన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదటగా మనకి మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. 7వ తారీఖు అంటే ఈ వారం ప్రారంభంలో 7వ తారీఖు శుక్రుడు మరియు బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. 8వ తారీఖు నుంచి వృశ్చిక రాశిలో ఉన్న బుధ భగవానుడు ధనుసు రాశిలోకి వెళ్ళిపోతున్నారు. ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం 8వ తారీఖు నుంచి జరుగుతుంది. 7వ తారీఖు కూడా రవి కుజులు ఇద్దరూ కూడా ధనుసు రాశిలోనే ఉన్నారు. అలానే కుంభరాశిలో శనేశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది. ఆఖరిదైన మీనరాశిలో రాహు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. చంద్రుడు మనకి చాలా అంటే ఈ వారంలో 2-3 సార్లు అంటే 4 రాశిని చుట్టుపెట్టేస్తారు. ఆయన కన్యా తులారాశి నుంచి మరియు మకర రాశి వరకు ఆయన సంచారాన్ని ఆయన ఈ వారంలో సాగిస్తున్నారు. ఈ గ్రహస్థితుల రీత్యా ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా మనం అసలు ఈ రాశి ఫలితాలు ఎలా తెలుసుకుంటే మీ రాశి ఫలితాలు మీరు ఎలానో తెలుసుకుంటారు, మీ లగ్న ఫలితాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ రాశి మీకు తెలుస్తుంది. జనరల్గా మా రాశి ఇదని మా పెద్దలు చెప్పారని తెలుస్తూ ఉంటుంది. రాశి ఫలితాలు చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి వాళ్ళ లగ్నం కూడా తెలుస్తుంది. వాళ్ళ ఇంట్లోని పెద్దలు చెప్పడం కావచ్చు, లేదా వాళ్ళు ఎవరైనా జ్యోతిష పండితులను కలిస్తే వాళ్ళు మీరు ఫలానా లగ్నంలో పుట్టారని చెప్పడం వల్ల కావచ్చు, వాళ్ళ లగ్నం కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. అంటే అలా కూడా కొంతమందికి లగ్నం తెలిసి ఉంటుంది. కాబట్టి మీ లగ్నం తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశిలో ఉంది ఆ రాశి ఫలితాలు కూడా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీరు మేషరాశిలోనే పుట్టారు, కానీ మీ లగ్నం మేషరాశి కాదు, అంటే మేషరాశిలో మీ లగ్నం లేదు, మీ లగ్నం ఏ ధనుసు రాశిలోనో ఉందనుకోండి, మీరు కూడా ధనుసు రాశి ఫలితాన్ని చూసుకోవాలంటే నేను ఇది ఉదాహరణకి చెప్తున్నాను, మేషరాశి ధనుసు లగ్నం అనే కాదు, జస్ట్ ఉదాహరణకి నేను చెప్తున్నాను. ఇది మీ రాశి ఎలానో మీకు తెలుస్తుంది కాబట్టి రాశి ఫలితాలు చూసుకోండి. మీ లగ్నం కూడా మీకు తెలుసుంటే ఆ లగ్నం ఏ రాశిలో ఉందో ఆ రాశి ఫలితాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇదంతా కన్ఫ్యూజింగ్గా ఉందంటే మీ రాశి ఏదో ఆ రాశి ఫలితాలను చూసుకోవడానికి ప్రయత్నించండి. లగ్నం తెలిసిన వాళ్ళు మటుకు ఆ రాశి ఫలితాలను కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు, కుంభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ ఈ వారము ప్రశాంతంగా ఉంటుంది. ఆదాయపరంగా అవకాశాలు చాలా బాగా ఉంటాయి. మీరు ఉద్యోగస్తులై మీరు కనుక ఏమైనా సైడ్ బిజినెస్లు చేస్తూ ఉంటే కనుక ఆ బిజినెస్ నుంచి ధనం బాగా రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఉద్యోగస్తులే ఉద్యోగమే కేవలంగా చేస్తూ ఉంటే కనుక మీకు ఉద్యోగంలో మంచి అప్రిషియేషన్స్ రావడానికి, మీరు చేసిన ఎఫర్ట్ని రికగ్నైజ్ చేయడానికి వీటన్నిటికీ అవకాశం చాలా బాగా ఉంది. మీరు వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారస్తులకి లాభం చాలా బాగా ఉంది. మీరు వ్యాపారస్తులైనా మీ కుటుంబంలోని వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారం చేస్తూ ఉంటే కనుక వ్యాపార లబ్ధి ఈ వారం చాలా బాగా ఉంది. కుంభరాశి మరియు అంటే ఎగ్జిస్టింగ్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగా ఉంది. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న వాళ్ళకైతే అనుకూలంగా లేదు. బట్ ఎగ్జిస్టింగ్గా చాలా కాలం నుంచి వ్యాపారం ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వారం మీరు కనుక కుంభరాశి మరియు కుంభలగ్నంలో పుట్టి ఉంటే కనుక చాలా చక్కటి అనుకూలమైన సమయంగానే ఈ వారం పరిగణింపబడుతుంది. మనీ సేవింగ్స్ గురించి మీకు ఏమన్నా ప్రణాళికలు ఉంటే అవన్నీ కూడా ఈ వారం కార్యరూపం దాల్చడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. మీరు అనుకున్న విధంగా లేదా మీరు మీ ఇంట్లో వాళ్ళు అనుకున్న విధంగా కొన్ని అమౌంట్స్ రావడానికి, కొన్ని అమౌంట్స్ మీరు అంటే మీ ప్రణాళిక తగ్గట్టు సంపాదించుకోవడానికి దానికి కూడా ఈ వారం చాలా చక్కటి అవకాశము. కమ్యూనికేషన్స్లో చాలా బాగా రాణిస్తారు. మీరు కనుక కమ్యూనికేటివ్ ఫీల్డ్స్లో ఉంటే కనుక చక్కటి గుర్తింపు, రాణింపు ఈ వారం బాగా అవకాశం ఉంది. జర్నలిస్టులు మరియు స్క్రిప్ట్ రైటర్స్, అలాగే కవులకి ఈ వారం చాలా బాగా ఉంది. మంచి ఆపర్చునిటీస్ జనరేట్ అవ్వడానికి కూడా ఈ వారం అవకాశం చక్కగా ఉంది. ఎగ్జిస్టింగ్గా ఎవరైనా సరే షేర్ మార్కెట్లో అంటే ఈ వారం షేర్ మార్కెట్లో పెట్టడానికి అనుకూల అవకాశం అంటే పెట్టడానికైతే అనుకూలంగా లేదు కానండి, ఆల్రెడీ షేర్ మార్కెట్లో మీరు ఏవైనా పెట్టి ఉంటే కనుక వాటి తాలూకు లాభాలు రావడానికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. కానీ ఈ వారం పెట్టడానికైతే అనుకూలంగా లేదు. ఆల్రెడీ ఉన్న షేర్స్ ఏవైనా ఉంటే అది ఈ వారంలో మీకు మనీ జనరేట్ చేయడానికి అవకాశం చాలా బాగా ఉంది. ఏ రకంగా చూసుకున్న ఈ వారం మీకు అన్ని రకాలుగా అనుకూలమైన అనుకూలమైన వారం అనే చెప్పాలి. అన్ని రకాలుగా మీకు చాలా బాగా ఉంటుంది ఈ వారం. చూసారు కదండి, ఇవి మీ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం యొక్క రాశి ఫలాలు. అయితే ఈ వారము ఏ పరిహారం చేసుకోవడం వల్ల అందరికీ చక్కటి శుభ ఫలితాలు వస్తాయన్న విషయం మనం తెలుసుకుందాం. ఈ వారం మీకు నవమ స్థానంలో రవి బుధ కుజులు మనందరికీ కూడా అంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా రవి బుధ కుజులు ఒకటే రాశిలో ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ధనుర్మాసంలో కూడా ఉన్నాము. సూర్యనారాయణమూర్తి ధనుసు రాశిలో సంచారం చేసిన నన్నాళ్ళు కూడా ధనుర్మాసంగా వ్యవహరిస్తూ ఉంటాము. చాలా చక్కటి మాసంలో సూర్యనారాయణమూర్తి ఉన్నప్పుడు కుజబుధులు ఇద్దరూ కూడా సూర్యనారాయణమూర్తితో కలిసి ఉండడం అనేది నిజంగా చాలా మంచిది. ఈ వారం మీకు వీలుంటే కనుక ఎక్కడైనా యజ్ఞం జరుగుతూ ఉన్నా, ఏదైనా హోమం జరుగుతూ ఉన్నా వాటిల్లో పాల్గొనటానికి ప్రయత్నించండి. ఒకవేళ అంత శక్తి అంత అవకాశం మీకు లేకపోయినా సరే కనీసం ఆ హోమానికి సహకరించిన ద్రవ్యాలు అంటే సమిధలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇది కూడా కుదరని పక్షంలో ఈ వారం మీరంతా కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే అమ్మవారి నామాన్ని జపించడం వల్ల ఈ వారం అంతా కూడా చాలా బాగా సాగుతుంది. అలాగే మనం చేపట్టిన ప్రతి పనుల్లో కూడా సర్వత్రా విజయం లభిస్తుంది. నవమరాశిలో 3 గ్రహాల సంచారం చాలా మంచిది. అంటే సహజ నవమస్థానమైన ధనుసు రాశిలో రవి కుజ బుధుల సంచారం అన్నది చాలా మంచి విషయం అని చెప్పాలి. వీటిని మనం ఒడిసి పట్టుకోవడానికి ఇలాంటి గ్రహస్థితులు కొన్ని వరాలను అందిస్తూ ఉంటాయి. వాటిని ఒడిసి పట్టుకోవడానికి కూడా మనవంతు మన ప్రయత్నం మనం చేయాలి. అలాగే ఇంకొక చిన్న రెమెడీ, శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఈ ధనుర్మాసంలో తిరుప్పావై 30 రోజులు కూడా వినడానికి ప్రయత్నించండి. ఇది చాలా మంచి అనుకూలతని మనకి వృత్తిపరంగా, వ్యాపారపరంగా, లేదా మీకు కళ్యాణపరంగా, మీకు ఏ వివాహపరంగా, సంతానపరంగా మీ మనసులో ఏ కోరికలు ఉంటే ఆ కోరికల్ని ధర్మబద్ధమైన ప్రతి కోరికని తీర్చడానికి ఈ ధనుర్మాసం చాలా విశేషమైన మాసం. ఈ ధనుర్మాసంలో ఒకవేళ మీకు తిరుప్పావై చదువుకోవడం రాకపోయినా సరే వినడానికి ప్రయత్నించండి. ఈ ధనుర్మాసం పూర్తయ్యే లోపల, అంటే మకర సంక్రాంతి వచ్చే లోపల వచ్చేదాకా కూడా ధనుర్మాసం మనకుంటుంది. తిరుప్పావై 30 పాసురాలు ఒక్కరోజు వింటారా, లేదా రోజుకి 2 రోజులు వింటారా, లేదా రోజు వింటారా? ఆల్రెడీ వింటున్న వాళ్ళు అయితే మంచిది, వినని వాళ్ళు కూడా వినడానికి ప్రయత్నించండి. చాలా చక్కటి శుభ ఫలితాలు మీరు వచ్చే సంవత్సరం లోపల, అంటే ఇది ఈ వారానికి ఇప్పుడు మీరు చేస్తున్నా సరే ఈ ధనుర్మాసంలో ఇది ఈ వారానికో ఈ నెలకో కాదండి, దీని ఫలితాలు మీకు వచ్చే సంవత్సరం లోపల ఖచ్చితంగా చూస్తారు. ఆ తర్వాత తదుపరి సంవత్సరం ధనుర్మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు విందామా అని మీరే ఆతృతతో ఖచ్చితంగా ఎదురు చూసే తీరుతారు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.